Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీన్. వివిధ వైపు చూడట్లేదు అర్జున్. వివిధకి అర్థమైంది తన మీద కోపంగా ఉన్నాడు అని. ఆకృతికి పెద్ద చిక్కు వచ్చి పడింది. ఇప్పుడు అర్జున్ బైక్ ఎక్కాలా వద్దా ఆలోచిస్తూ బొమ్మలా నిలబడింది. వినోద్, అశ్విన్ ఒక బైక్ మీద, ఐశ్వర్య, నవిక స్కూటీ మీద కదిలారు. దెయ్యం, బొట్టు పెట్టి చెప్పాలా నీకు? అర్జున్ అరిచాడు. ఉలిక్కిపడి అర్జున్ బైక్ మీద కూర్చుంది ఆకృతి. మీరు పదండి అర్జున్, నేను వివిధ వచ్చేస్తాం అంది తార. ఆకృతి వివిధ వైపు చూస్తుంది. వివిధ ముఖం వేలాడదీసుకుని నిల్చొని ఉంది. బావా, నేను తారతో రానా? ఆకృతి అడగగానే ఒక్క చూపు చూశాడు అర్జున్. నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుంది అడ్డంగా తల ఊపుతూ. అర్జున్ బైక్ ముందుకు కదిలింది. తారక్క, నేను నా స్కూటీలో వచ్చేస్తానులే అంది. అలాగే అంది తార. ఇద్దరూ వారిని అనుసరించారు. తార ముందే చెప్పిన రెస్టారెంట్కి అందరూ వెళ్ళారు. చెప్పు చెప్పు, ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు? కళ్ళెగరేసింది ఆకృతి. ఉండు చెబుతాను, ఐదు నిమిషాలు ఆగవే అని ఎవరికో ఫోన్ కలిపింది. ఒక అతను వచ్చి వారి దగ్గర ఒక చైర్లో కూర్చున్నాడు. పేరు వీరు అజయ్, మాకు పెళ్లి కుదిరింది అంది తార. బ్యాచ్ మొత్తం షాక్ అయ్యారు. అందరూ కంగ్రాట్స్ చెప్పారు. మొత్తానికి అజయ్కి పరిచయం చేసింది తార. వారం రోజుల్లో మా ఎంగేజ్మెంట్, మీరందరూ తప్పకుండా రావాలి అన్నాడు అజయ్ నవ్వుతూ. ఓకే చెప్పారు. లంచ్ చేసి అంతా బయటకు వచ్చారు. హలో బాస్, మీ గురించి చెప్పింది తార అర్జున్తో అన్నాడు అజయ్. అర్జున్ నవ్వాడు. ఓన్లీ ఫ్రెండ్షిప్పేనా, ఇంకేదైనా ఉందా? అర్జున్కి మాత్రమే వినిపించేలా అన్నాడు అజయ్. నవ్వుతున్న అర్జున్ ముఖంలో కోపంతో ఎర్రబడింది. ఏమంటున్నావు అని అడిగాడు. ఫ్రెండ్షేనా లేక బెస్ట్ ఫ్రెండ్సా అంటున్నా అన్నాడు అజయ్. అతని చూపుల్లో తేడా అర్జున్కి అర్థమవుతూనే ఉంది. బెస్ట్ ఫ్రెండ్ అని ఒత్తి పలికాడు అర్జున్. అజయ్ అర్జున్ వైపు ఒకసారి చూసి తార అందంగా ఉంది కదా అన్నాడు తార వైపే చూస్తూ. అజయ్ బిహేవియర్ తేడాగా అనిపిస్తోంది అర్జున్కి. తార ఇతన్ని ఎలా సెలెక్ట్ చేసుకుంది అని మనసులో అనుకుని అచ్చం మా అమ్మలా ఉంటుంది అని అన్నాడు అర్జున్. అజయ్ మాటలు అర్జున్ మాటల వల్ల బెడ్స్ కొట్టాయి. అజయ్ రండి వెళ్దాం నవ్వుతూ వారి దగ్గరకు వచ్చింది తార. మీ అర్జున్ గారితో మాట్లాడుతున్నాను. తార చుట్టూ చెయ్యి వేశాడు అజయ్. అర్జున్కి ఇదంతా నచ్చలేదు. ముందే అనుకోకూడదు, చూద్దాం ఎలాంటివాడో అనుకుని, హా తారా, అజయ్ గారు బాగా మాట్లాడుతున్నాడు అని లేచి లేని నవ్వు తెచ్చుకున్నాడు అర్జున్. తార కూడా నవ్వింది. అందరికీ బాయ్ చెప్పి తార అజయ్ వెళ్ళిపోయారు. వెళ్తున్న అజయ్ని చూస్తున్నాడు అర్జున్.
సార్ అంది వివిధ. అర్జున్ ఏమీ మాట్లాడలేదు. సార్ ప్లీజ్ మాట్లాడండి అంది ఏడుపు మొహంతో. ఆకృతి వెళ్దామా? ఆకృతి వైపు వెళ్ళాడు అర్జున్. అర్జున్కి ఇంకా కోపం పోలేదని అర్థమైపోయింది వివిధకి. ఆకృతి నేను వెళ్తున్నాను అని చెప్పి అందరికీ బాయ్ చెప్పి స్కూటీ వైపు నడిచింది వివిధ. అర్జున్ బైక్ స్టార్ట్ చేశాడు. అందరూ ఇళ్ళకి బయలుదేరారు. ఇంటికి వెళ్ళి అలా బెడ్ మీద వాలాడు అర్జున్ ఫోను చూసుకుంటూ. ఆకృతి కాఫీ కప్తో వచ్చింది. బావా కాఫీ తీసుకున్నాడు అర్జున్. కాఫీ సిప్ చేసి, నువ్వు చేసింది కాదు కదే, నువ్వు తెచ్చినట్టు నువ్వు చేసినట్టు బిల్డప్ ఇస్తావ్ అని నవ్వాడు. ఆకృతి మూతి తిప్పి, ఏదో ఒకరోజు నా చేతి కాఫీ తాగి అద్భుతం అంటావు చూడు బావా అంది. అచ్చా చూద్దాంలే, అంత అద్భుతం మాకొద్దులే అన్నాడు. నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు బావా, నేను పోతున్నా అని పైకి లేచింది. చెయ్యి పట్టుకుని లాగాడు అర్జున్. అర్జున్ ముందు కూలబడింది ఆకృతి. నువ్వు రౌడీవి బావా అంది. Thank you అన్నాడు. బావా నీ ఫోన్ ఇవ్వు అంది. ఎందుకే అని అడిగాడు. లాస్ట్ ఇయర్ ఊరు వెళ్ళినప్పుడు తీసుకున్న ఫొటోస్ నా దగ్గర పోయాయి, అవి నా ఫోన్కి సెండ్ చేసుకుంటాను అంది ఆకృతి. ఫోన్ ఇచ్చి లేచి బాల్కనీలోకి వెళ్ళాడు అర్జున్. ఫొటోస్ అన్నీ సెండ్ చేసుకుంది Aakruti. Arjun sir message notification from Tikkal అనుంది. తిక్కలెవరబ్బా ఈ తిక్కల్ ఆలోచిస్తోంది ఆకృతి. హాయ్ అని పంపింది. సార్ సారీ అంది. సారీ చెబుతున్నారు, ఎవరై ఉంటారు అనుకుని దేనికి అంది ఆకృతి. ఇవాళ జరిగిన దానికి. ఎవరబ్బా బావ ఫ్రెండ్స్ అందరూ తెలుసు నాకు, ఈ తిక్కలెవరు, వారి పేరు తిక్కల్నా? ఆకృతి తలగొక్కుంది. అర్జున్ రావడంతో ఫోన్ ఆఫ్ చేసి ఇచ్చేసింది. మెల్లిగా జారుకుంది ఆకృతి. అర్జున్ అజయ్ గురించి ఆలోచిస్తున్నాడు. అర్జున్ సడన్గా రిప్లై ఇవ్వడం ఆపేసేసరికి అర్జున్ సార్కి తన మీద ఇంకా కోపం వచ్చినట్టుంది అనుకుని తను ఎవరో ఏం జరిగిందో తెలియనట్టు మాట్లాడుతున్నాడు. ఏడుస్తూ అర్జున్ని తలుచుకుంది వివిధ. వెనక నుంచి ఎవరో వివిధ కళ్ళు మూశారు. వివిధ ఉలిక్కిపడింది. వివిధ ఏడుస్తున్నావా అంది రూప. ఏడవడమా? లేదే, కంట్లో ఏదో పడితేను అంది. నమ్మాలి అంటావు, ఏమైంది వివి? వివిధ పక్కనే కూర్చుంది రూప. రూప అని రూపను పట్టుకుని ఏడ్చేసింది వివిధ. వివి కూల్రా, విషయం ఏంటో చెప్పవే బావు, భయంగా ఉంది అంది రూప. ఇవాళ కాలేజీలో జరిగింది మొత్తం చెప్పింది వివిధ. ఎంత పని జరిగింది, పద అంకుల్కి చెప్పి వారి పని పడదాం అంది రూప కోపంగా. స వద్దే, డాడీకి ఎందుకు తెలియడం చెప్పు, అంతా క్లియర్ అయిపోయింది అర్జున్ సార్ వల్ల అంది వివిధ. మరి ఇంకెందుకు బాధ అంది రూప.
అది అర్జున్ సార్ నాతో మాట్లాడట్లేదు. కాసేపు మౌనం తర్వాత, వివి, అర్జున్ గారిని ప్రేమిస్తున్నావా? సూటిగా వివిధనే చూస్తూ అడిగింది రూప. అవును అన్నట్టు తలాడించింది వివిధ. హో గాడ్ అని మనసులో అనుకుని అర్జున్ గారికి అంది రూప. ప్రపోజ్ చేశాను, రిప్లై లేదు. ఈ విషయం ఎవరికైనా తెలుసా? విస్సుకి తెలుసు. విస్సుకు తెలుసా? ఆశ్చర్యపోయింది రూప. అవునన్నట్టు తల ఊపింది వివిధ. ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు మరి అని రూప అడుగుతుంటే, అంటే అది ఎలా చెప్పాలో అని షటప్ వివిధ అని అరిచింది రూప. వివిధకి ఏమీ అర్థం కాలేదు. ఏమైంది రూప్ అంది కంగారుగా. తనేమి చేసిందో అర్థమై సైలెంట్ అయింది రూప. ఆ మాత్రం దానికి ఏడుస్తావా అంది రూప. ఆ బాధగా ఉందే, అయినా అలా అరిచి చచ్చావు, భయమేసింది అంది వివిధ. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని. ఇప్పుడు ఏం చేయాలి? నన్ను అడిగితే నాకన్నీ చెప్పావా? లేదుగా, ఇది కూడా అంతే. రూప్ రూప్ ప్లీజే, సారీ చెప్పు. చెప్పాను, నో రిప్లై. రేపు కలుస్తావు కదా, హా అప్పుడు చెబుతా, అప్పుడు ఎదురుగా ఉంటారుగా. కాసేపు మాట్లాడి వెళ్ళిపోయింది రూప. వివిధ అర్జున్ని ఇష్టపడ్డం ఆమెకిష్టం లేదు. ఎందుకో రూపకే తెలియాలి మరి. సమయం రాత్రి పదకొండు గంటలు. నిద్రలో ఉన్న అర్జున్ ఫోన్ అదే పనిగా మోగుతోంది. విసుగ్గా అనిపించింది అర్జున్కి. ఎవరికి ఏమి అవసరమా అని ఫోన్ చేతిలోకి తీసుకుని చూశాడు. వివిధ నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతోంది. ఈ టైంలో చేస్తుంది ఏంటి, ఏ సమస్యలో ఇరుక్కుందో అనుకుని వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో సార్ అంది వివిధ. ఈ టైంలో ఏంటి, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు అర్జున్. మీతో మాట్లాడాలి అంది. సరే రేపు కాలేజీలో మాట్లాడతాను. సార్ సార్ ఏంటి? సార్ మీ ఇంటి ముందున్నాను. వాట్? అర్జున్ అరిచాడు. అవును సార్, బయటే ఉన్నాను. పిచ్చా నీకు, ఉండు వస్తున్నా. అర్జున్ బయటికి నడిచాడు. స్కూటీ మీద కూర్చొని చూస్తూ ఉంది వివిధ. వివిధని చూసి దగ్గరికి వచ్చాడు అర్జున్. ఈ టైంలో ఎలా వచ్చావు? పిచ్చేమైనా పట్టిందా నీకు? అతను అరిచాడు గొంతు తగ్గించి. మా ఇల్లు దగ్గరే కదా, అందుకే మీతో మాట్లాడాలని అమాయకంగా చెప్పింది వివిధ. లాగుపెట్టి ఒక్కటిస్తాను. అర్జున్ చెయ్యి పైకి లేచింది. ఉలిక్కిపడి రెండు చెంపలకి చేతులు అడ్డు పెట్టుకుని భయంతో కళ్ళు మూసుకుంది వివిధ. వివిధ భయపడ్డం చూసి చేతను దించాడు అర్జున్. కాసేపటికి కళ్ళు తెరిచి అర్జున్ని చూసింది వివిధ.
సార్, నేను కావాలని అక్కడికి వెళ్ళలేదు ఆ రోజు అని ఆమె ఏదో చెప్పబోతుంటే, అదంతా తర్వాత మాట్లాడుకోవచ్చు, ఇలా ఈ టైంలో రావచ్చా? సెన్స్ లేదా నీకు? మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లంలో పడాలా? అర్జున్ అరిచాడు. సార్, మీతో నా మీరు నాతో మాట్లాడకపోయేసరికి ఏడుపు వచ్చేసింది. నా మీద మీరు కోపంగా ఉన్నారని చాలా ఏడుపు వచ్చేస్తోంది. అప్పటికే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. వివిధ, ఇలారా. ముందుకు నడిచాడు అర్జున్. అర్జున్ పక్కగా నడుస్తుంది వివిధ. ఇప్పుడు చెప్పు, నువ్వేం చెప్పాలి అనుకున్నావో అని అన్నాడు అర్జున్. నన్ను ఆ రోజు ఆడిటోరియంలో లాక్ చేసిన అతన్ని నేను చూశాను. అతన్ని ఫాలో అవుతూ కాలేజ్ బ్యాక్ సైడ్కి వెళ్ళాను. అతను కనిపించలేదు. అలా ఆ రూపేష్ వాళ్ళ దగ్గర చిక్కుకున్నాను అంది వివిధ. అవునా? ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. ఆ అవును సార్, మిమ్మల్ని రమ్మని మెసేజ్ కూడా చేశాను, మీరు చూడలేదనుకుంటా అంది మూతి ముడుచుకుని. ఓకే, అతను ఇంతకుముందు ఎప్పుడైనా చూసావా అని అడిగాడు అర్జున్. లేదు సార్, నేను ఈ ఏరియాగా జాయిన్ అయింది, నాకెవరూ సరిగ్గా తెలియదు అంది వివిధ. ఏదో ఆలోచిస్తున్నాడు అర్జున్. సార్, ఆమె పిలిచింది. ఏంటి అన్నట్టు వివిధ వైపు చూశాడు అర్జున్. నా మీద కోపం పోయిందా అని అడిగింది ఆతృతగా అర్జున్ వైపే చూస్తూ. నవ్వి వివిధ తల నిమిరాడు అర్జున్. నవ్వుతూ వావ్ ఎగిరి గంతేస్తూ అతన్ని హత్తుకుంది. అర్జున్ వైపు చూసింది. అర్జున్ ఆమెని సీరియస్గా చూశాడు. హిహిహి సారీ, ఏదో ఎక్సైట్మెంట్తో అని వెర్రి నవ్వు నవ్వుతూ కూర్చో అన్నాడు. ఆకృతి వారింటి ముందు ఉన్న మొక్కల చుట్టూ కట్టిన గట్టు లాంటి దాని మీద కూర్చున్నాడు అర్జున్. అర్జున్ ఏమి చెబుతాడా అని అర్జున్ చెప్పే వైపే వివిధ ఆతృతగా చూస్తూ ఉంది. నీకొక విషయం చెప్పాలి, తర్వాత నీ ఇష్టం. నేను ఇలా మౌనంగా ఉండడం నాకు ఇష్టం లేదు అన్నాడు అర్జున్. ఏంటి సార్? అర్జున్ నో చెబుతాడేమోనని కాస్త భయంతో కాస్త కంగారుతో చూస్తూ అడిగింది వివిధ. నిద్రపట్టక బాల్కనీలోకి వచ్చిన ఆకృతి ఇంటి బయట ఎవరో ఉన్నట్టు అనిపించింది. వాళ్ళని పోల్చుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. చూడు వివిధ అని ఏదో చెప్పబోతూ ఆగిపోయాడు. ఏమైంది సార్? ఏం లేదు, ఇంటి దగ్గర దింపుతాను పదా. సార్ ఏమైంది? చెప్తూ చెప్తూ ఎందుకు ఆగిపోయారు అని అడిగింది. నాకు వారం రోజులు టైం ఇవ్వు, తర్వాత నా నిర్ణయం ఏదైనా నువ్వు బాధపడకూడదు అన్నాడు. నిలువుగా తల ఊపింది వివిధ. వెళ్దామా? వద్దు సార్, నేను వెళ్ళిపోతాను, పక్కనే కదా అంది స్కూటీ వైపు నడుస్తూ వివిధ. అక్కడ వరకు నేను వస్తాను పదా. పర్వాలేదు సార్, నేను వెళ్ళగలను. వద్దన్నా కదా అని వివిధ వెనకే ఎక్కాడు. మీరు నా స్కూటీ మీద కూర్చున్నారా? ఆశ్చర్యంగా అడిగింది వివిధ.
ఇలా ప్రతిదానికి ఆశ్చర్యపోకు, నన్నేదో వింత మనిషిని చూసినట్టు చూస్తావేంటి అన్నాడు అర్జున్. మీరు నా దృష్టిలో ఎంత గొప్పవారో, మీరంటే అంత ఇష్టం మరి. మీరు నా విషయంలో చేసింది ఏదైనా వాల్యుబుల్ నాకు అనుకుని స్కూటీ స్టార్ట్ చేసింది వివిధ. స్కూటీ ముందుకు కదిలింది. ఆకృతికి ఎంత వద్దనుకున్నా కన్నీళ్లు ఏడుపు ఆగలేదు. వెక్కిళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. నీకు నా ప్రేమ తెలియలేదు అంటే లోపం నా ప్రేమలోనే కదా బావా, ఎవరిని నిందించి ఏంటి లాభం అని నిట్టూర్పు విడిచి ఓ నవ్వు నవ్వి లోపలికి వెళ్ళిపోయింది ఆకృతి. సార్, రేపటికి అరేంజ్మెంట్స్ అయ్యాయా అంది వివిధ. హా, ఆల్మోస్ట్ అయినట్టే అన్నాడు అర్జున్. సార్, నాకు సందేహం, అడగమంటారా? వద్దన్న ఆగుతావా ఏంటి? మీరెందుకు తక్కువ మాట్లాడతారు అని అడిగింది వివిధ. ఎవరన్నారు? ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాను కదా, తెలీదా చెప్పండి? నీకు అలా అనిపించిందేమో. అవునవును, నాతో ఎప్పుడైనా సరిగ్గా మాట్లాడితేనే కదా అనుకుంది మనసులోనే. వివిధ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత నేను వెళ్తాను అని వెనక్కి తిరిగాడు అర్జున్. అయ్యో, స్కూటీలో వెళ్ళండి. వద్దు, నడిచి వెళ్తాను. ఇప్పుడు కనుక స్కూటీ మీద వెళ్ళానే అనుకో, రేపు ఇంట్లో సమాధానం చెప్పలేక అవస్థలు పడాలి, అవసరమా? ఇల్లు దగ్గరే కదా అన్నాడు అర్జున్. వివిధ నవ్వుకుంది. భయపడుతున్నారా అంది. భయం కాదు, నేను వాళ్ళకి అబద్ధం చెప్పలేను, నిజం చెబితే బాగోదుగా అన్నాడు. అవునవును, ఆకృతికి తెలిస్తే రచ్చ చేస్తే గట్టి గట్టిగా నవ్వింది వివిధ. అది ఇంకా డేంజర్. ఇంతకీ ఒక్కదానివే ఎలా వచ్చావు, భయం వేయలేదా అని అడిగాడు అర్జున్. ఏమో సార్, నాకు చీకటి అంటే చచ్చేంత భయం, ఎలా వచ్చానో నాకే అర్థం కాలేదు. మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది అంది వివిధ. లేకపోతే నా పరిస్థితి ఏంటో. అలాగే వివిధ వైపు చూశాడు అర్జున్ రెండు క్షణాల పాటు. అందుకే ఇలాంటి ఫీట్లు చేయకూడదనేది అన్నాడు అర్జున్. ఇంకెప్పుడు చేయనులేండి, ఓకే మరి అని ముందుకు కదిలాడు. సార్ వెళ్తున్న అర్జున్ని పిలిచింది వివిధ. వెనక్కి తిరిగాడు ఏంటి అన్నట్టు చూస్తూ. జాగ్రత్త అంది వివిధ. అతను నవ్వి ముందుకు కదిలాడు అర్జున్. వివిధ నవ్వుకుంటూ మెల్లిగా లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు ఉదయం ఆకృతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అర్జున్. అత్త, ఆకృతి ఎక్కడా? విజయ్ గారితో అన్నాడు. ఇంకా నిద్ర లేవలేదు నాని, రాత్రి లేట్గా పడుకుందనుకుంటా, వెళ్ళి లేపుతాను, కాఫీ ఇవ్వనా అని అడిగింది. హా అత్త తీసుకురా, నేనే నిద్ర లేపుతాను, నువ్వు పనులు చూసుకో అన్నాడు. అలాగే అని విజయ కాఫీ అర్జున్కి ఇచ్చింది. కప్తో పాటు ఆకృతి గదిలోకి వెళ్ళాడు అర్జున్. ఒకవైపుకు తిరిగి ముడుచుకొని పడుకుంది. ఆమె ముఖంలో కలవరం అతనికి స్పష్టంగా తెలుస్తుంది. బాల్కనీలోకి వెళ్ళి ఉదయించే సూర్యుని చూస్తూ కాఫీ తాగి గదిలోకి వచ్చాడు. కాఫీ కప్ టీ మీద పెడుతూ అక్కడ ఉన్న పేపర్ కనిపించింది అర్జున్కి.
ఏంటిది అనుకుంటూ పేపర్ చేతిలోకి తీసుకున్నాడు అర్జున్. మనసు భారం మోయలేకున్నది. హృదయం సడిచేయడం కష్టం అంటున్నది. ఏవేవో ఆలోచనలు నన్ను వెక్కిరిస్తున్నాయి. జీవితాంతం ఈ దుఃఖం మోయాల్సిందేనా? నీ చిన్నారి చెంతకు చేరరావా? చేరవు అని తెలిసిన పిచ్చి మనసు ఏదో ఆశపడుతోంది. ఆశ అడియాస అని తెలియదు దానికి. ఆ లైన్స్ అన్నీ చదువుతూ ఆకృతి వైపు చూశాడు. ఏమైంది ఈ దెయ్యానికి? చిన్నారి అని ఎవరు పిలిచినా తిట్టేది, ఏడ్చి గోల చేసేది. అప్పటి నుంచి ఎవరూ పిలిచేవారు కాదు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా చిన్నారిగా ఏదో బాధను అనుభవించే దానిలా లోతుగా ఉన్నాయి మాటలు అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు అర్జున్. ఏమైందో తెలుసుకుంటే మంచిదేమో. ఇంత పెయిన్ ఉంటే ఆకృతి బాధపడుతుందని ఇంట్లో ఎవరికైనా తెలిస్తే తట్టుకుంటారా? ముఖ్యంగా నానమ్మ అనుకున్నాడు. ఆకృతిని నిద్రలేపాడు అర్జున్. కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అర్జున్ని చూసి నవ్వి గుడ్ మార్నింగ్ బావా అంది. ఈ మార్నింగ్ గుడ్ అంటావా అని అడిగాడు అర్జున్. అయోమయంగా ఏంటి బావా అంది. అర్జున్ చేతిలో తాను రాసుకున్న అక్షరాల పేపర్ కనిపించగానే ఆకృతికి గుండాగినంత పని అయింది.
ఇప్పుడు.
ఆకృతి అర్జున్ ముందు తన ప్రేమను బయటపెడుతుందా? అతను కనిపెడతాడా? ఇప్పుడు ఏం చెప్పబోతుంది? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లైక్ చేయడం మర్చిపోకండి.